ఉన్నాం. అలాగే మీ మధ్యలోనికి నన్ను ప్రేమతో ఆహ్వానించిన మరి పెర్సిస్ మేడం గారికి, అలాగే పెనియేల్ ఫ్యామిలీ మొత్తానికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ 5 రోజుల ధ్యానంలో కూడా ఒక అంశాన్ని నేను ఎన్నుకొని దాని మీద స్టడీ చేసి మీతో మాట్లాడాలని ఇష్టపడుతూ ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడండి. మరి కొన్ని ప్రాముఖ్యమైన సంగతులు ధ్యానము చేయటానికి ప్రభువు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ఒక మాటను ధ్యానం చేసుకొని మనం ముందుకు కొనసాగుదాం. 78వ కీర్తన 20వ చరణంలో ఒక మాటను చదువుతూ ఉన్నాను, గమనించండి. 78వ కీర్తన 20వ చరణం. ఆయన బండను కొట్టగా నీరు ఉబికెను, నీళ్లు కాలువలై పారెను. ప్రార్థన. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. గడిచిన కాలం మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని మాకు అందించారు, వందనాలు. ఈ రీతిగా కొద్దిమందిగా కూడి మీ మాటలను ధ్యానించటానికి మంచి తరుణాన్ని మీరు మాకు అనుగ్రహించారు, స్తోత్రాలు. మీ అద్భుత ఆశ్చర్య కార్యాలు మా మధ్యలోన జరిగించండి నాయన. ఎవరు ఏ ప్రాంతం నుంచి అయితే ఏకీభవిస్తూ ఉన్నారో వారందరిలో మీ ప్రార్థనాత్మను ఉంచండి. మీ ఆత్మకార్యాలు మెండుగా జరుగులాగున సహాయము చేయండి. సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొనండి. నన్ను మరుగు చేసి మా అందరితో మీరే మాట్లాడమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుని పొందియున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, చదివిన కీర్తన మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. 78వ కీర్తన 20వ చరణం. ఆయన బండను కొట్టగా నీరు ఉబికెను, నీళ్లు కాలువలై పారెను. బండ మన ప్రభు అయిన క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నది. క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువు వారిని బండ అని, అలాగే పాత నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువు వారికి సూచనగా మరి పలుమార్లు బండతో పోల్చడం జరిగింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 4లో మనం చూస్తా ఉన్నాం ఆ బండ క్రీస్తే అని. అలాగే నిర్గమకాండం 17వ అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం, ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను, నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా, మోషే ఇశ్రాయేలీల పెద్దల కన్నులు ఎదుట అట్లు చేసెను. గమనించండి, ఈ బండ అనే మాటలో దేవుని ప్రజల నమ్మకానికి స్థిరమైన పునాది, బలము, ఆశ్రయము, మార్పులేని గుణము, పాపానికి వ్యతిరేకంగా ఉండే ఆయన సంరక్షణ, ఈ మొదలైన లక్షణాలన్నీ కూడా వెల్లడవుతూ ఉన్నాయి. దేవునికి చెందిన ఈ బండ అనే పేరు కీర్తనల్లో ఇష్టమైనదిగా కనబడుతూ ఉంది. బండనగా స్థిరమైనది, అలాగే కదలనిది. విశ్వాసులమైన మనము కూడా విశ్వాసమందు స్థిరులుగా, కదలని వారంగా ఉండాలి. గమనించండి, 40వ కీర్తనలోని దావీదు అంటూ ఉంటాడు 2వ చరణంలో, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను అంటాడు. బండ అను పదానికి తెలుగులో కోట, దుర్గము, ఆశ్రయము మొదలైన పేర్లు మనం చూస్తూ ఉంటాం. అందుకని 62వ కీర్తన 2వ చరణంలో కూడా ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను అని రాయబడి ఉంటుంది. ఇంతకీ ఈ బండ ఎందుకు కొట్టబడిందో మనం ఆలోచన చేద్దాం. ఇశ్రాయేలీలను దేవుడు 430 సంవత్సరాలు ఐగుప్తు దాస్యములో నుంచి మోషే నాయకత్వం ద్వారా విడిపించి వాగ్దాన దేశానికి వారిని నడిపిస్తూ ఉన్నాడు. వారు సీను అరణ్యం నుండి రెఫీదీముకు రాగా వారికి త్రాగటానికి నీళ్లు దొరకలేదు. ఎడారిలో మాకు త్రాగడానికి నీళ్లు లేవంటూ మోషే మీద తిరుగుబాటు చేస్తూ మోషేను చంపటానికి సిద్ధమవుతున్నారు. చూడగలిగితే నిర్గమకాండం 17వ అధ్యాయములో ఈ విషయాలన్నీ కూడా మనకి కనబడుతూ ఉంటాయి. పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా ఆయన వారిని నడిపిస్తూ, ఆకాశంలో నుండి మన్నాను పూర్రెలను కురిపిస్తూ వారిని పోషిస్తూ వాగ్దాన భూమికి దేవుడు వారిని నడిపిస్తూ ఉన్నాడు. ఇంత చేసిన దేవుడు ఎడారిలో వారికి నీళ్ళివ్వలేడా అంటే గమనించండి, దేవుడు చేసిన మేళ్లను వారు మర్చిపోయారు. 106వ కీర్తనలో 13వ చరణంలో ఇదే విషయం రాయబడి ఉంటది. అయినను వారు ఆయన కార్యములను వెంటనే మరచిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టు కొనకపోయిరి. గమనించండి, వారికి త్రాగటానికి నీరు లేనప్పుడు దేవునికి వ్యతిరేకంగా వారు దేవునితో వాదిస్తున్నారు. పైగా దేవుణ్ణే శోధిస్తున్నారు, సనుక్కుంటున్నారు, నిందలు వేస్తూ ఉన్నారు. ఇదే 17వ అధ్యాయములో 2వ వచనంలో మనం చూడగలిగితే వారు మొదటిగా వాదిస్తూ ఉన్నారు. మోషేతో వాదించుచు, అలాగే త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగగా మోషే మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అంటే గమనించండి, వాదిస్తున్నారు, శోధిస్తున్నారు. మరి చూడగలిగితే 3వ వచనంలో సనుగుతూ ఉన్నారు. గమనించండి, అరణ్యములో ఇశ్రాయేలీల సమాజమంతయు మోషే అహరోనుల మీద సనిగెను అని రాయబడి ఉంటుంది. అలాగే 3వ వచనంలోనే మనం చూడగలిగితే నిందలు వేస్తున్నారు. గమనించండి, ఈ రీతిగా మరి 4వ వచనం వచ్చేసరికల్లా మోషేను రాళ్లతో రువి చంపటానికి సిద్ధమవుతున్నారు. అప్పుడు మోషే యెహోవాకు మొరపెడుతూ, ఈ ప్రజలను నేనేమి చెయ్యాలి అన్నగానే కొంతసేపటికి నన్ను రాళ్లతో వీళ్ళు కొట్టి చంపేస్తారు అని ప్రభువుకు విజ్ఞాపన మొర పెట్టుకుంటూ ఉన్నాడు. గమనించండి, వాదిస్తూ, శోధిస్తూ, సనుగుతూ, నిందలు వేస్తూ చంపటానికి చూస్తున్న సుమారు 30 లక్షల మందికి మోషే ఏం సమాధానం చెప్పగలడు? వారి దాహాన్ని మోషే ఎలా తీర్చగలడు? అది కూడా అరణ్యములో. గమనించండి, ఇటువంటి క్లిష్టమైన పరిస్థితులు మనందరికీ కూడా జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారికి ఒకే ఒక మార్గం ఏంటంటే, పరిశుద్ధ గ్రంథం మనకి సూచించేది ప్రార్థనే దీనికి మార్గం. అందుకనే 4వ వచనంలో మోషే దేవునికి ప్రార్థన చేశాడు. హల్లెలూయా. అప్పుడు మోషే యెహోవాకు మొరపెట్టుచు అని రాయబడి ఉంటుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో మనం చూడగలిగితే, దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోను ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి అని రాయబడి ఉంటుంది. అందుకనే బండ ఈ కారణంగా కొట్టబడింది. ఆ బండలో నుంచి నీళ్లు వచ్చాయి, ఇశ్రాయేలీల దాహము తీర్చబడింది. అంత మాత్రమే కాదు, ఇశ్రాయేలీల రక్షణ కొరకు కొట్టబడింది ఈ బండ. ఇశ్రాయేలీలు నీరు లేక దాహంతో చనిపోయే స్థితిలో, అంటే రక్షణ లేని మరణకరమైన స్థితిలో వారు ఉన్నారు. వారు రక్షించబడాలంటే, వారికి దాహము తీర్చబడాలంటే ఖచ్చితంగా వారికి నీరు అనేది అవసరం. నీరు కావాలంటే బండ ఖచ్చితంగా పగలాలి. సర్వలోక ప్రజలు రక్షించబడటానికి సిలువలో పాపుల కోసమై క్రీస్తు అనబడిన బండ కొట్టబడాల్సి వచ్చింది. అందుకనే గమనించండి, నిర్గమకాండం 17వ అధ్యాయములోని 6వ వచనంలో రాయబడుతున్న మాట, ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను, నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా మోషే ఇశ్రాయేలీల పెద్దల కన్నుల ఎదుట అట్లు చేసెను. గమనించండి, ఇశ్రాయేలీలు దాహంతో చనిపోకుండా వారి రక్షణ కొరకు, వారి రక్షణకు ఆధారంగా ఉన్నదే ఈ బండ. అందుకే ఈ బండను రక్షణకు ఆధారమైన బండ అని మనం పిలుస్తూ ఉన్నాం. 89వ కీర్తన 26వ చరణంలో ఈ రీతిగా ఉంది, నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గము అని అతడు నాకు మొర్రపెట్టును. హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, సర్వ మానవాళి రక్షణార్థమై ఈ లోకానికి బండగా వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన కొట్టుటకు మానవులు ఎంతో ఇష్టపడ్డారు. అందుకనే మరి అనేకులు కూడా అన్యాయమైన తీర్పును ఆయనకు తీర్చి ఆయన మీద శిక్షను వేసి మరి ఆ రీతిగా ఆయన హింసిస్తూ దూషణ పాలు చేస్తూ వికరింతల పాలు చేస్తూ వచ్చారు. కారణం ఏంటో గమనించండి. పతనమైన మానవ స్వభావము పవిత్రమైన దేవునిపై కురిపించిన ద్వేషాగ్ని అది. ఇది సత్యంపై అసత్యానికి ఉండే ద్వేషం, మంచితనంపై చెడుతనానికి ఉండే ద్వేషం, న్యాయంపై అన్యాయానికి ఉండే ద్వేషం, పవిత్రతపై అపవిత్రతకు ఉండే ద్వేషం. గమనించండి. అందుకనే ఆ బండని కొట్టింది ఎవరంటే గమనించగలిగితే నిర్గమకాండంలో మోషే బండను కొట్టినట్లుగా ఉంది, కానీ వాస్తవానికి బండను కొట్టింది తండ్రి అయిన దేవుడే. హల్లెలూయా. మోషే దేవుని చేతిలో సాధనం మాత్రమే. యేసు ప్రభువుని హింసించి చంపిన వారు దేవుని చేతిలో సాధనాలన్న సత్యాన్ని ఈ వచనం ద్వారా మనం గమనించగలం. ఆయన్ను బాధలు పెట్టి చంపింది కూడా మనుషులే. అయితే వారి మూలంగా దేవుడే తన ఉద్దేశాలను సఫలం చేస్తూ వచ్చారు. గమనించండి, మానవుల పాపాల కోసం యేసుక్రీస్తు ప్రభువారు మరి మనందరి అపరాధాల కోసమైన బలిగా ఆయన అర్పించబడ్డాడు. అందుకనే దేవుడు దుష్టులైన మనుషులను వాడుకున్నాడు. అదే రీతిగా ఆ బండ తల మీద కొట్టబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన శిరస్సులోని హృదయపు తలంపులను పరిశుద్ధపరచటానికి ఆయన తల మీద కొట్టబడ్డాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయం 30వ వచనంలో మనం చూడగలిగితే ఆయన మీద ఉమ్ము వేసి ఆ రెల్లును తీసుకొని దానితో ఆయనను తల మీద కొట్టిరి. ఆ బండ తల మీద కొట్టబడింది. అలాగే ఆ బండ అరచేతులతో కొట్టబడింది. 26వ అధ్యాయం మత్తయి సువార్త 26వ అధ్యాయం 68వ వచనంలో మనం చూడగలిగితే కొందరు ఆయనను అరచేతులతో కొట్టి క్రీస్తు నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచింపుమనిరి. గమనించండి. అలాగే ఆ బండ చెంపల మీద కర్రలతో కొట్టబడింది. గమనించగలిగితే మీకా గ్రంథము 5వ అధ్యాయం 1వ వచనంలో రాయబడింది, అయితే సమూహములుగా కూడుదాన, సమూహములుగా కూడుము, శత్రువులు మన పట్టణము ముట్టడి వేయుచున్నారు, వారు ఇశ్రాయేలీయుల న్యాయాధిపతిని కర్రతో చెంప మీద కొట్టుచున్నారు. అలాగే ఈ బండ మరి కొరడాలతో కొట్టబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పిలాతుకు సత్యం పట్ల ఏమాత్రం శ్రద్ధ లేకుండా యేసుక్రీస్తు ప్రభు వారు నీతిమంతుడని, పూర్తిగా నిర్దోషి అని ఎరిగినప్పటికీ మరి కొరడాలతో కొట్టడానికి శిక్ష విధించాడు. ఆ శిక్షను అమలు చేశాడు. ఎంత అన్యాయం ఇది!
అందుకనే యోహాను సువార్త 19వ అధ్యాయములో మరి ఈ విషయాలన్నీ కూడా రాయబడి ఉంటాయి. అలాగే పసిపిల్లలను బండకు వేసి కొట్టువాడు ధన్యుడు అని రాయబడి ఉంటుంది. మన కొరకు కొట్టబడిన బండ ద్వారా మనము రక్షించబడ్డాం. రక్షించబడిన మనము తిరిగి పాపంలో పడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే గమనించండి, బబులోను యొక్క పసిపిల్లలను బండకు వేసి కొట్టాలి. 137వ కీర్తన 9వ చరణంలో ఈ రీతిగా రాయబడి ఉంది, నీ పసిపిల్లలను పట్టుకొని వారిని బండకు వేసి కొట్టువాడు ధన్యుడు అని రాయబడి ఉంది. బబులోను వారి యొక్క పసిపిల్లలు అనగా బండ అయిన క్రీస్తు ద్వారా రక్షించబడిన వారి హృదయాలలో మరి సాతాను తిరిగి చిన్న చిన్న బలహీనతలను రేపుతూ ఉంటాడు. అటువంటి సాతాను యొక్క చిన్న చిన్న బలహీనతలే బబులోను యొక్క పసిపిల్లలు. అవి పెరిగి రక్షించబడిన జీవితాలను నాశనం చేసే భయంకరమైన సాతాను కార్యాలుగా, దురలవాట్లుగా, పాపముగా అవన్నీ మారుతూ ఉంటాయి. అందుకనే హృదయాల్లో సాతాను ద్వారా మొలకేటటువంటి చిన్న చిన్న బలహీనతలను క్రీస్తు అను బండకు వేసి కొట్టాలని కీర్తనాకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే గమనించండి, మనం రక్షించబడిన తర్వాత పూర్తిగా యేసుక్రీస్తు ప్రభువు వారి మీద ఆధారపడినప్పుడు ఎటువంటి బలహీనతలు కూడా మనలో ప్రవేశించలేవు. అరణ్యంలో ఇశ్రాయేలీలు మరి రక్షణార్థంగా కొట్టబడిన ఆ బండే ఆనాడు వారిని కాపాడింది. ఈనాడు మన ఆత్మలకు రక్షణను అందించి మనలను మరి ప్రస్తుతం కాపాడుతూ ఉంది. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, చూడగలిగితే మరి పరలోకం నుండి దిగి వచ్చిన ఈ బండ, ఏ పాపమెరుగని యేసుక్రీస్తు ప్రభువారు మరి సర్వలోక మానవుల రక్షణార్థమై కల్వరిలో తన రక్తాన్ని చిందించటానికి కొట్టబడి అందరికీ కూడా ఆత్మీయ రక్షణను ఆయన అందించారు. ఆ రక్షణను సువార్త ద్వారా అనేకులకు అందించే కృప, అందించే ధన్యత దేవుడు మనందరికీ కూడా ఇచ్చారు. కాబట్టి ఆ బండను గురించిన ప్రస్తావన, ఆ బండను గురించి మనం ప్రచురించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ప్రాముఖ్యంగా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లెంట్ సీజన్లో యేసుక్రీస్తు ప్రభువు వారి శిలువ శ్రమలను మనం ధ్యానం చేసుకుంటూ, ఏ నిమిత్తమైతే అనగా ఏ మానవాళి రక్షణార్థమైతే ఆయన ఆ రీతిగా హింసలు పొందారో, ఆయన ఆ రీతిగా మరి శ్రమలు పొందుతూ వచ్చారో వాటన్నిటిని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎంతో ఆదరించబడతా ఉంటాం. వాటన్నిటిని బట్టి మనము చాలా ఆత్మీయంగా బలపడుతూ అనేకులను కూడా మనము ప్రభువు వద్దకు నడిపించే వారంగా ఉంటాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విషయాలన్నిటినీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ వీటిని గ్రహించుకుంటూ మరి ఈ 5 రోజులు కూడా ఏ రీతిగా బండ అనేది మన జీవితాలలో గొప్ప ధన్యతగా మారింది, అనగా బండ అయిన యేసుక్రీస్తు ప్రభువారు మన జీవితాలకు ఏ రీతిగా చాలిన దేవుడిగా ఉన్నారు అన్న విషయాలను మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. గమనించండి, ఈ మొదటి రోజున మరి రక్షణార్థమై కొట్టబడిన బండను మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. గమనించగలిగితే మరి మానవాళి రక్షణార్థమై యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎంతగా నలుగొట్టబడ్డారు, ఎంతగా ఆయన హింసలు పొందారు, ఎంతగా ఆయన శ్రమ పొందారు. అందుకనే రాయబడి ఉంటుంది కదా ప్రియ సహోదరి సహోదరులారా, 53వ అధ్యాయం యెషయా గ్రంథము 53వ అధ్యాయములో రాయబడి ఉంటుంది. అదేంటంటే, ఆ రీతిగా ఆయన హింస పొందుతున్నా సరే ఆయన నోరు తెరవలేదు అని రాయబడి ఉంటుంది. హల్లెలూయా. ఆయన నోరు తెరవలేదు అంట. ఆ రీతిగా బొచ్చు కత్తిరించు అని ఎదుట గొర్రెపిల్ల మౌనంగా ఎలాగా ఉంటుందో ఆయన కూడా అలాగే మౌనంగా ఉన్నాడు. వాస్తవానికి ఇంత నలగగొట్టబడుతున్నా, ఇంత శ్రమపరచబడుతున్నా, బాధపరచబడుతున్నా, హింసించబడుతున్నా సరే ఆయన ఎందుకు నోరు మెదపలేదు? గమనించండి, ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ సందర్భంగా చూడగలిగితే గెత్సెమనే తోటలో రోమా సైనికులు యేసుక్రీస్తు ప్రభువు వారిని మరి పట్టుకోవటానికి వచ్చారు. అప్పుడు పేతురు కాస్త దుడుకువాడు కాబట్టి ఆవేశంతో వచ్చిన సైనికుల్లో ఒక సైనికుని చెవిని తెగ నరుగుతాడు. యేసుక్రీస్తు ప్రభువారు పేతురుతో అన్నమాట ఏంటంటే, పేతురు నీ కత్తి వెనక్కి తీసుకో అని మాట్లాడతారు. అంటే గమనించండి, నేను గనక ప్రభువుని వేడుకుంటే ఆయన 12 సేనా వ్యూహాలను నా కోసం ఆయన పంపిస్తారు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనం ఈ రీతిగా చేయటం కాదు, కానీ వీటన్నిటి విషయంలో మనం మౌనంగా ఉండి నోరు తెరవకుండా ఉండాలి. ఇది అన్యాయమని తెలుసు, వారు హింసిస్తారని తెలుసు, వారు మరి గాయపరుస్తారని తెలుసు. అయినప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారు మౌనంగా ఉన్నారు. సేనా వ్యూహాలు, 12 సేనా వ్యూహాలు అంటే గమనించండి, సేన అంటే ఇంచుమించుగా 6,000 మంది సైనికులు. ఆ రీతిగా 12 సేనా వ్యూహాలంటే 72,000 మంది సైనికులు. అంటే ఒక్కసారి తండ్రిని యేసుక్రీస్తు ప్రభువారు వేడుకుంటే 72,000 మంది సైనికులు వచ్చేసి అక్కడ వాలిపోతారు. కానీ దాన్ని ఆయన ఎక్సర్సైజ్ చేయలేదు. కానీ ఎందు నిమిత్తమైతే యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి పంపించబడ్డారో ఆ విషయాలను ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఆ రక్షణ కార్యాన్ని జరిగించటానికి, ఆ రక్షణ ప్రణాళికను నెరవేర్చటానికే ఆయన మొగ్గు చూపారు. హల్లెలూయా. అందుకనే గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ఆ రీతిగా ఆయన నోరు తెరవలేదు. కారణం ఏంటంటే ఆయన రక్షణార్థమై, అనగా సర్వమానవాళి రక్షణార్థమై ఆయన ఈ రీతిగా నలగొట్టబడ్డాడు. ఆయన హింసలు పొందారు. అందుకని దానికోసమే ఆయన సిద్ధపడి వచ్చారు. కాబట్టి ఆయన నోరు తెరవలేదు. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయములో కూడా ఫిలిప్పు పరిచర్యను మనం చూసినప్పుడు ఆ ఐథియోపియాకు సంబంధించిన నపుంసకుడు రథం మీద తిరిగి యెరూషలేము నుండి ఐథియోపియాకు వెళ్తూ యెషయా గ్రంథపు చుట్టం చదువుతూ ఉంటాడు. చదువుతూ ఉన్నప్పుడు ఇది ప్రవక్త తన గురించి చెప్పుకుంటున్నాడా లేక వేరే ఎవరి గురించి అయినా మాట్లాడుతున్నారా అని సందేహం వ్యక్తం చేసినప్పుడు ఫిలిప్పు ఏం చేస్తాడంటే, గమనించండి, నోరు తెరచి యేసుక్రీస్తు ప్రభువు వారిని గురించిన సువార్తను ప్రకటించాడు. గమనిస్తున్నారు కదా, యేసుక్రీస్తు ప్రభువు వారు సిలువలో పొందబోతున్న శ్రమల నిమిత్తమైన ప్రవచనంలో యెషయా మాట్లాడిన మాట ఏంటంటే, ఇంత హింసించబడుతున్నా సరే ఆయన నోరు తెరవలేదు అన్నారు. కానీ ఇక్కడ గమనించండి, ఫిలిప్పు నోరు తెరచి యేసుక్రీస్తు ప్రభువు వారి సువార్తను ఐథియోపియాకు సంబంధించిన నపుంసకునికి తెలియజేశాడు. హల్లెలూయా. ఎంత వ్యత్యాసం ఉంది. యేసుక్రీస్తు ప్రభువు వారు మౌనంగా ఆ హింసలన్నిటిని భరించారు. కారణం మన రక్షణ కోసం. ఈ రోజున రక్షించబడిన మనము ఫిలిప్పులాగా నోరు తెరవాలి. కారణం ఏంటంటే, దేవుని గురించిన సువార్త మనం ప్రకటించినప్పుడు, యేసుక్రీస్తు ప్రభువు వారిని అన్యులకు మనం పరిచయం చేసినప్పుడు వారు కూడా రక్షించబడతారు. ఆ రక్షణార్థమైన జీవజలాలను వారు కూడా త్రాగుతారు. వారి దాహం తీరుతుంది. ఇక మరెన్నడూ కూడా వారికి ఏ కొరత కూడా ఉండదు. అందుకని ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రక్షణార్థమైన గొప్ప ప్రణాళిక, అందుకని మరి రక్షణ కోసమే కొట్టబడింది బండ. ఎవరు ఈ బండ? యేసు క్రీస్తు ప్రభువారే ఈ బండ. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అందుకని ఈ బండను గురించిన విషయాలను మనం ధ్యానం చేస్తూ వెళ్దాం ఈ 5 రోజులు కూడా. కాబట్టి మరి నేటి ధ్యానంలో మాత్రం రక్షణార్థమై కొట్టబడిన బండను మనం ధ్యానం చేశాం. మరి తర్వాత ఈ రోజుల్లో మరిన్ని విషయాలు కూడా మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ ధ్యానాలలో ఏకీభవించండి. మరి మీ సమయాన్ని బట్టి ఈ ధ్యానాలలో మరి పాలు పొందండి. ఆ రీతిగా పరలోకం నుండి దిగి వచ్చిన ఈ బండ ఏ పాపం ఎరుగని యేసుక్రీస్తు ప్రభువారు మరి సర్వ మానవుల రక్షణార్థమై కలువరిలో ఆయన చిందించిన రక్తాన్ని బట్టి మనందరికీ కూడా రక్షణ, అందరికీ ఆత్మీయమైన రక్షణ. అది ఇప్పటికీ కూడా మరి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది. ఆ రక్షణను సువార్త ద్వారా అనేకులకు అందించే కృప, ధన్యత దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. విన్న వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు రాజా. మరి ఈ Lent సీజన్లో కొన్ని అంశాలను ధ్యానం చేయటానికి మేము పూనుకొనగా, నేటి ధ్యానములో రక్షణార్థమై కొట్టబడిన బండ, ఆ బండ మీరే అన్న సంగతులు మేము తలపోసుకోవటానికి, మేము ఆత్మీయంగా బలపడటానికి నాయన మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు రాజా. ఇక్కడ ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిలో నాయన మీ ఆత్మకార్యాలు ఫలింపులోనికి తీసుకొని రండి నాయన. విన్న ఈ మాటలను మా హృదయంలో భద్రపరచండి, ఫలింపులోనికి తీసుకొని రండి నాయన. దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయము చేయండి. ఈ రక్షణార్థమైన బండ, ఈ రక్షణార్థమైన ఫలాలు అన్యులకు కూడా అందించటానికి మమ్మల్ని మేము సిద్ధపరచుకొని, ఆ సువార్తను ప్రకటించటానికి నాయన మమ్మల్ని మేము సిద్ధపరచుకొని, ఆ రక్షణ భాగ్యాన్ని అనేకులకు అందించే మరి ఆ గొప్ప ప్రణాళికలో మేము కూడా పాలిభాగస్తులుగా ఉండటానికి నాయన సహాయము చెయ్యండి. అల్పులనైన మమ్ముల్ని నాయనా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అవసరతలో తోడుగా ఉండమని, సహాయము చేయమని మీకే మహిమలారోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని పొందియున్నాము పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.